అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. నేల మీద కంటే terrace garden పైన చాలా ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుందండి. ముఖ్యంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మొక్కలు స్లాబ్కి ఆనకుండా ఎత్తుగా స్టాండ్ల పైన ఉంచుకోవాలి.
ये भी है ना, टमाटर भी पक गए।
నేలపైనైతే అంత పెద్దగా చూసుకోవాల్సిన అవసరం ఉండదండి. టెర్రస్ పైన అంటే కుండీల్లో నీళ్లు నిలబడుతున్నాయా చూసుకోవాలి, తక్కువ అవుతున్నాయా కూడా చూసుకోవాలి. తక్కువైతే ఎండిపోతాయి, ఎక్కువైనా కూడా కుళ్ళిపోతాయండి. ఈరోజు తోటలో విశేషాలు, తోట
देखो कैसे। <laughs>
हाँ, वो एक छूट गया।
పరిస్థితి ఎలా ఉంది, ఏమేమి Harvest చేసుకుంటున్నాము, ఈ వివరాలన్నీ ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి.
देख रहा है, देख रहा है।
हाँ, ऐसा मोड़ लो, ऐसा मोड़ लो थोड़ा।
हाँ
ఇది ఘనాసరి గోంగూర అండి. ఘనాసరి గోంగూర అని పూర్వం వచ్చేది కాదు, ఈ మధ్యనే వస్తోంది. చూడ్డానికి తెల్ల గోంగూరలాగా ఉంటుంది. పుల్ల గోంగూర అంటే కాడలు ఎరుపుగా ఉంటాయి. ఇది తెల్ల గోంగూరలాగా తెల్లగానే ఉంటుంది, కానీ పుల్లగా ఉంటుందండి.
हाँ या नहीं इधर। हाँ।
కొద్దిగా సన్నగా నూగులాగా చిన్న ముళ్ళులాగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మధ్య నేను ఇది మాత్రమే టెర్రస్ గార్డెన్లో ఉంచుతున్నాను, నాకు సరిపోతుందండి. ఈరోజు ఈ తెల్ల గోంగూర, అదే ఈ ఘనాసరి గోంగూర Harvest చేసుకుందాము. తెల్ల గోంగూర అంటే తెల్లగా వైట్గా ఉంటుంది అని కాదు, గ్రీన్గా ఉంటుందండి. దానిని మేము తెల్ల గోంగూర అంటాము. మరి మీరేమంటారో చెప్పండి, కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా టమాటోలు, వంకాయలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ Harvest చేసి మీకు ఈరోజు చూపిస్తాను. మా అంబిక గోంగూర తెంపుతోందండి, నేనేమో చెర్రీ టమాటోలు కోస్తున్నాను. అంబిక నాకు చాలా సహాయం చేస్తుంది గార్డెన్లో.
अभी हवा आने के
నా ఒక్కదాని వల్ల అయితే ఈ గార్డెన్ పని అవ్వదండి. చేయించుకోవడం కూడా పనే కాదా అండి? దగ్గర ఉండి నాకు ఎలా ఇష్టం అవుతుందో, ఎలా అరేంజ్ చేసుకోవాలో అలా చేయించుకోవడం కూడా పని కాదు. ఇప్పుడు ఇవన్నీ Harvest చేసుకుని వంకాయలు కూడా Harvest చేసి మీకు చూపిస్తానండి. ఈరోజు సంతోషకరమైన Harvest, మరి మీకుతో షేర్ చేసుకోవాలి కదా.
अभी हवा आने के।
ఇలా చెట్టు నుంచి కోసుకుని అలా వండేసుకుంటూ ఉంటే భలే సంతోషంగా ఉంటుందండి. ఇంత ఫ్రెష్గా తెంపుకుని అప్పటికప్పుడు వండేసుకుంటే కూర చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఆర్గానిక్గా ఇంత ఫ్రెష్గా మనకి బయట ఎక్కడా దొరకవండి. చాలా బాగా వస్తున్నాయండి. ఈసారి అయితే వంకాయలు చాలా ఎక్కువగానే వస్తున్నాయండి. మాకే కాకుండా సాధారణంగా నేను ఇంట్లోకి సరిపోయేంతవరకే మొక్కలు పెడుతూ ఉంటాను. కానీ ఈసారి మాకు ఎక్కువైపోయి ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేలాగా కూడా రెడీ అవుతున్నాయండి. ఈరోజు అదండి వీడియో. మీకు నచ్చిందా? అయితే నేను ప్రత్యేకించి విత్తనాలు వేసి పెంచలేదండి, అవే మొలిచాయి. అక్కడక్కడ కుండీల్లో మొలిచినవన్నీ నేను సరిగా రీపాట్ చేశాను. అవి చాలా బాగా కాస్తున్నాయండి. చూడ్డానికి భలే ఉన్నాయండి. చెర్రీ టమాటో, మామూలు టమాటోలు కూడా బాగా వస్తున్నాయి. పండిందండి, కానీ ఇప్పుడు కొయ్యట్లేదు. కూరగాయలు చాలా అయిపోయాయి కదా, వేస్ట్ అవుతాయి. తర్వాత ఇంకొక రోజు దాన్ని తెంపుతాను. ఇక్కడ వంకాయలు చూడండి, దీని ప్రక్కనే ఉన్నాయి వంకాయలు. వంకాయలు అయితే చాలా కాస్తున్నాయండి. ప్రతిరోజు కోసినా కూడా వస్తున్నాయి. వంగ చెట్లు ఈసారి ఎక్కువ అయ్యాయి. విత్తనాలు పడి మొలిచి చాలా చెట్లు అయ్యాయి. చాలామందికి ఇవ్వగా మొక్కలు ఇంకా చాలా మొక్కలయ్యాయి.
వర్షానికి बारिश के लिए थोड़ा कलर चेंज हो गया ना,
అవి చిన్న చిన్న డబ్బాల్లో చిన్న చిన్న
हाँ।
है ना?
వాటిల్లో కూడా సర్ది పెట్టేశాను.
नहीं तो अच्छा था।
అన్నీ కూడా కాస్తున్నాయండి.
हाँ।
చాలా బాగా వస్తున్నాయి. ఎప్పటికప్పుడే సరిపడా కోసుకోవడము, మళ్ళీ ఎక్కువైనవి పక్క వాళ్ళకి ఇచ్చేసేయడం అలా అవుతూ
नहीं है उसमें, छोटा है।
इधर इधर छोटा।
ఉందండి.
अच्छा है।
<laughs> ये
इधर भी है।
छोटा गार्डन में इतना आया तो कितना खुश है।
हम्म।
छोटा गार्डन है, बड़ा खुश है। ये कैसे है देखो।
बाप रे,
<laughs>
एक ही में कितना ज्यादा आ गया।
हाँ, और पास कर दो।
हाँ, कर दिया, छोड़ दीजिए अभी।
हाँ, एक बार ऐसा कर दो, एक बार ऐसा करेंगे, एक बार ऐसा दिखाएंगे। हाँ, ऐसा दिखाओ, ऐसा पकड़ लो, मैं हाथ से पकड़ूंगी, बताओ।
बस।
బంద్ కరేంగే. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.